హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి East Facing Indipendent House అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ house మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక 30 x 62 కొలతలతో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. 30 అడుగుల వెడల్పు, 62 అడుగుల పొడవుతో house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుందన్నమాట. ఈ హౌస్కి ఇరువైపులా రోడ్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. అట్లనే కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ అనేది ఉంటుందన్నమాట. బయట ఎలివేషన్ వచ్చేసి న్యాచురల్ స్టోన్ టైల్స్తో చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 4.25 సెంటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. 4.25 సెంట్స్లో సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే గజాల్లో అయితే 206 గజాలు వస్తుందన్నమాట. 206 స్క్వేర్ యార్డ్స్లో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ house ఉన్న Location చూసుకుంటే కనుక కొత్తపేట ఏరియా, చీరాల మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. చీరాల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరైతే house కట్టించుకోవాలని చెప్పేసి సొంత ల్యాండ్ ఉండి house కన్స్ట్రక్షన్ కోసం చూస్తున్నారో, ఇక్కడ నేను చూపిస్తున్న house ఏదైతే ఉందో ఇంత అందంగా మనం house కట్టించుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వగలరు. కార్ పార్కింగ్ ఏరియా అంతా చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ గ్రానైట్ అయితే యూజ్ చేసి కార్ పార్కింగ్ ఏరియా అంతా ఫినిష్ చేయించడం జరిగింది. అట్లానే ఈ పార్కింగ్ ఏరియాలో ఒక ఫార్చ్యూనర్ కార్ అయినా ఈజీగా పార్క్ చేసుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటు సౌత్ వైపు వచ్చేసి ఇక్కడ గార్డెన్ ఏరియా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇవి వీడియోలో కన్నా లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత అందంగా ఉన్నది అనేది. ఈశాన్యంలో ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో బోర్ అయితే వేయించడం జరిగింది. మీకు మెయిన్ డోర్ అది కూడా క్లోజ్లో చూపిస్తాను. ఇక్కడ పైన ఒక ఫ్లవర్ డిజైన్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. Main door double door friends. ఇక్కడ నేను చూపిస్తున్నది డిజైన్ అది క్లోజ్లో చూపిస్తున్నాను. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే డిజైన్ చేయించి ఫిట్ చేయించడం జరిగింది. ఈ మెయిన్ డోర్ పక్కన వచ్చేసి మొత్తం 2x4 wall tiles అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది మెట్ల కింద. అట్లానే 95% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. ఆల్మోస్ట్ ఇంకా పెండింగ్ వర్క్స్ అయితే ఏం లేవు అనమాట పెద్దగా. 3.5 అడుగులు గల్లీ వస్తుంది, ఉత్తరం వైపు గల్లీ. లివింగ్ హాల్ చూద్దాము. ఈ లివింగ్ హాల్ చాలా స్పేషియస్గా వస్తుంది. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది house అంతా. ఇక్కడ నేను చూపిస్తున్న మార్బుల్స్ ఫుల్లీ ఫర్నిష్డ్తో ఈ house అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. పైన సీలింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అది క్లోజ్లో జిప్సమ్ షీట్స్తో చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. బయట లివింగ్ హాల్లో ఇచ్చిన మీకు టీవీ యూనిట్ డిజైన్ కూడా క్లోజ్లో చూపిస్తున్నాను. టీవీ యూనిట్ అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అట్లనే లివింగ్ హాల్కి డైనింగ్ ఏరియాకి మధ్యలో పార్టేషన్ ఉంది చూడండి. ఇది కూడా చాలా అందంగా వస్తుంది. అంటే మీకు పార్టేషన్ కూడా క్లోజ్లో చూపిస్తున్నాను. ఇది మొత్తం నేను చూపిస్తున్నదంతాను living hall inside view friends.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అట్లనే డైనింగ్ ఏరియా చూద్దాం ఇప్పుడు. ఈ డైనింగ్ ఏరియాలోని సీలింగ్ చూపిస్తున్నాను మీకు. మొత్తం జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించడం జరిగింది డైనింగ్ ఏరియాలో సీలింగ్ అనేది కూడాను. ఇక్కడ టచ్ మిర్రర్స్ అవి కూడా ఇవ్వడం జరిగింది వాల్స్కి, చూపిస్తున్నాను చూడండి. కన్స్ట్రక్షన్లో ఎక్కడ రాజీ పడకుండా మంచి 100% ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అయితే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. ఐరన్ వచ్చేసి వైజాగ్ ఐరన్ యూజ్ చేశారు house మొత్తంను. ఆల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేయడం జరిగింది. వైరింగ్ వచ్చేసి మొత్తం గోల్డ్ మెడల్ వైరింగ్ అయితే యూజ్ చేశారనమాట. స్విచ్ బోర్డ్స్ కానీ మొత్తం వైరింగ్ కానీ గోల్డ్ మెడల్ వస్తుంది. కిచెన్ ఏరియా మీకు చూపిస్తాను చూడండి. చాలా స్పేషియస్గా ఈ కిచెన్ ఏరియా వస్తుంది. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నాను. పైన కబోర్డ్స్ అవి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ కబోర్డ్స్ వచ్చేసి ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ అనమాట. ఇవి మామూలుగా కొలతలు తీసుకొని ఏదో బయట నుంచి తీసుకొచ్చి ఫిట్ చేసినవి కాదు, దగ్గరుండి చేయించారనమాట ఈ కబోర్డ్స్ అవి కూడాను. ఇక్కడ నేను చూపిస్తున్న స్లైడింగ్ డోర్స్ చూడండి, ఇవి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్. ఇవి చిమ్నీ ఇవి కూడా ఇవ్వడం జరిగింది కిచెన్లో. స్టీల్ బాస్కెట్స్ కూడా మంచి క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ ఫిట్ చేయించారు. ఇక్కడ గ్యాస్ సిలిండర్స్ ఒక 2-3 అయితే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఉన్నది ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్, నేను చూపించింది అంతాను. అట్లనే మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. కింద ఎంత క్వాలిటీగా అందంగా కనబడుతుందో కన్స్ట్రక్షన్ అనేది, పైన సింగిల్ బెడ్రూమ్ కూడాను ఇట్లానే వస్తుంది ఫ్రెండ్స్. మీకు మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. చాలా స్పేషియస్గా ఈ బెడ్రూమ్ అనేది వస్తుంది. పైన ceiling design మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. ఇది జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించారు సీలింగ్ అనేది. ఈ హౌస్కి యూజ్ చేసిన కబోర్డ్ మెటీరియల్ వచ్చేసి మొత్తం కబోర్డ్స్ ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియలే ఫ్రెండ్స్. ఇవి మొత్తం దగ్గరుండి చేయించినవి అనమాట. మెటీరియల్ కూడా మీకు చూపిస్తాను క్లోజ్లో. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి ఒక బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే వస్తుంది. ఇక్కడ నేను చూపించిన ప్లేస్లో మెటీరియల్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ నేను చూపిస్తున్నది. అట్లనే ఈ మాస్టర్ బెడ్రూమ్లో గ్రేజర్స్ అవి కూడా ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నవి టచ్ మిర్రర్స్. ఆల్మోస్ట్ గోడలకి మేక్ కొట్టుకునే పని లేకుండా మొత్తం ఫినిష్ చేసి ఇవ్వడం జరుగుతుంది. చుట్టుపక్కల బయట వచ్చేసి సెక్యూరిటీ పర్పస్ ఒక 4 CCTV cameras అయితే ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. 4 CCTV కెమెరాలు కూడాను సెక్యూరిటీ పర్పస్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
అట్లానే ఈ హౌస్లో ఇచ్చినటువంటి సెకండ్ బెడ్రూము చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడాను చాలా అందంగా చేయించడం జరిగింది. డిజైన్ అది ceiling design హెవీగా కాకుండాను చాలా సింపుల్గా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ అనేది జిప్సం షీట్స్తో ఫినిష్ చేయించడం జరిగింది. ఎదర్ కబోర్డ్స్ ఇవి నేను చూపిస్తున్నవి. ఇందులో కూడాను ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందన్నమాట. మీకు ఇందులో ఇచ్చినటువంటి రెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను. ఇది rest room inside view friends నేను చూపిస్తున్నది. హౌస్కి యూజ్ చేసిన ప్లంబింగ్ వచ్చేసి ప్లంబింగ్ మెటీరియల్ అంతాను ప్యారీవేర్ కంపెనీ మెటీరియల్ అయితే యూజ్ చేస్తారు. ప్లంబింగ్ మెటీరియల్ అంతా శానిటరీ వేర్ కానీ ఇవంతాను ప్యారీవేర్ కంపెనీ వస్తాయి అన్నమాట. చుట్టుపక్కల సెట్ బ్యాక్స్ అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉత్తరం వైపు వచ్చేసి మనకి ఒక 3.5 అడుగు గల్లీ వస్తుంది. అట్లానే బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుందన్నమాట, రెస్ట్ రూము. పైన కూడాను ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది ఉత్తరం వైపు వచ్చే గల్లీ నేను చూపిస్తున్నది. పైన వచ్చేసి ఒక స్టోర్ రూమ్ ఇవ్వడం జరిగిందనమాట, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. అలానే బిల్డింగ్కి పెద్దగా ఎక్కువగాను ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సన్షైడ్స్ అనేవి ఎవరు పోయించట్లేదు. ఇక్కడ అవి కూడా నీట్గా చేయించడం జరిగిందనమాట. మీకు పైన సింగిల్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు. స్టెప్స్కి అంతను మొత్తం చుట్టూ అంతా స్టీల్ రైలింగ్ ఇవ్వడం జరిగింది. పెయింటింగ్ వర్క్ జరుగుతుంది పైన. ఈ house కొనదలిచిన వారు, ఇక్కడ చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో వెంటనే అయితే సంప్రదించగలరు. ఆల్మోస్ట్ ఆ బేరాలు అయితే జరుగుతున్నవి. ఎక్కువ రోజులైతే ఈ house ఉండకపోవచ్చు ఫ్రెండ్స్. పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇది పైన ఓపెన్ వ్యూ నేను చూపిస్తున్నది అంతాను. అట్లనే పైనుంచి కింద ఇటు పక్కన రోడ్డు చూపిస్తున్నాను చూడండి మీకు. లోపల ఇన్సైడ్ వ్యూ చూద్దాము. ఇది మెయిన్ డోర్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది పైన డిజైన్ నేను చూపిస్తున్నంత లివింగ్ హాల్ అనమాట. ఇది సీలింగ్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది ఈ హాల్లో. ఇందులో ఒక కిచెన్, ఒక బెడ్రూమ్ కూడా వస్తుంది. బయట ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. బెడ్రూమ్లో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది టీవీ యూనిట్ డిజైన్ నేను చూపించింది. మీకు కిచెన్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ అనమాట. కబోర్డ్స్ అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను.
ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ అన్నమాట. ఈ house ఆల్మోస్ట్ ఒక డ్రీమ్ house లాగా చాలా అందంగా కట్టించడం జరిగింది. మనం దగ్గరుండి house కట్టించుకుంటే ఎంత క్వాలిటీగా కట్టించుకుంటామో దానికంటే మిన్నగానే ఈ house కట్టించడం జరిగిందనమాట. ఇది టీవీ యూనిట్ డిజైన్ నేను చూపిస్తుందంతాను. ఇందులో ఇచ్చిన బెడ్రూమ్ కూడా చూద్దాము. ఇది బెడ్రూమ్ డోర్ ఫ్రెండ్స్ నేను చూపించింది. ఇది బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. పైన ceiling design చూపిస్తున్నాను చూడండి మీకు. చాలా అందంగా ఈ బెడ్రూమ్లో కూడా ceiling design అనేది ఫినిష్ చేయించడం జరిగింది. ఇది మొత్తం బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఇందులో ఇచ్చిన ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. ఇది రెస్ట్ రూమ్. వాల్ టైల్స్ కూడా మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడగలరు. ఇక్కడ నేను చూపిస్తున్న కబోర్డ్స్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తుంది. మీకు బయట ఓపెన్ ఏరియా చూపిస్తాను ఒకసారి. అట్లనే కామన్ బాత్రూమ్ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఉత్తరం వైపు వాకిల్ అనమాట నేను చూపిస్తుంది. బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది rest room inside view. Thank you for watching. Please subscribe ABJ construction vlogs. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను friends. Thank you, thank you very much. ఇదంతా ఓపెన్ ఏరియా. House ఎలా ఉందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలుపగలరు friends. Thank you, thank you very much.